హాయ్ అండి, ఎలా ఉన్నారు? హెయిర్ ఆయిల్ తయారు చేస్తున్నాను. అంటే జుట్టు అది రాలిపోవటం, తర్వాత తెల్ల జుట్టు అయ్యి వచ్చేస్తుంది కదండి చాలా మట్టుకి. అంటే చిన్నపిల్లల్లో కూడా వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లలకి పెద్ద చిన్న పెద్ద లేకుండా వస్తుంది కదండి. మనం మామూలుగా హెయిర్ ఆయిల్ ఇది మనం తయారు చేసుకుంటే న్యాచురల్ హెయిర్ ఆయిల్ అంటారు దీన్ని. ఇది కేరళలో కూడా తయారు చేస్తున్నారండి. అదే మనం ఓన్గా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మనం ఓన్గా చేసుకున్నదైతే ఇంకా మనకి నమ్మకం కూడా ఉంటుందండి, మనం రియల్గా చేసుకుంటాం కాబట్టి. దీంట్లో ఏవేవి కావాలో మనం ఒకసారి చూపిస్తాను రండి. ఇక్కడ మనకి ఇది ఉంది కదండి, కలబంద అంటారు దీన్ని. కలబంద ఆకు తీసుకుంటున్నాను హెయిర్ ఆయిల్లోకి. కలబంద చాలా మంచిదండి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఇది మనకి షైనీగా ఉంటుంది అనమాట. హెయిర్ మనకి షైనీగా బాగుంటుంది, మెత్తగాను సాఫ్ట్గా వస్తుంది అనమాట జుట్టు ఇది వేసుకోవడం వల్ల. ఇది ఆయిల్లో వేసుకుని రెడీ చేసుకుని ఆయిల్లో పెట్టుకుని కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇది కోసాను కదా, ఫస్ట్ ఫస్ట్ వన్ కలబంద అయిపోయిందండి. సెకండ్ వన్ కరివేపాకు కూడా వేసుకుంటాం మనం హెయిర్ ఆయిల్లో. ఇది కూడా మనకి జుట్టు ఒత్తుగా నల్లగా ఒత్తుగా పెరుగుతుందండి. ఇదిగోండి, ఇది కూడా రెడీ చేసుకుంటున్నాను. ఒక బిట్టు కట్ చేసి మా పెరట్లో చెట్టు అండి ఇది. ఇంకా చెట్టు కూడా ఇంకొకటి ఉందండి, అక్కడ చాలా దూరాన్ని ఉంది, కానీ అది కూడా పెద్దదేనండి. ఇది కూడా రెండు చోట్ల వేసాను. మాకు కరివేపాకు చెట్టు అయితే ఎక్కడ పడితే అక్కడే వచ్చేస్తున్నాయండి. ఇంకా చాలా చోట్ల ఉన్నాయి, చూపిస్తాను మీకు, అది చూద్దరు కానీ. ఇది కూడా కరివేపాకు అంతా చూసేసాను. అంటే మొత్తం ఇది ఒక బౌల్లో అయ్యిందండి. ఇది ఇలాగ కరివేపాకు ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇదిగోండి కలబంద, ఇక్కడ ముళ్ళు ఉంటాయి కదా ఆ సైడ్ ఈ సైడ్ను, ఇది ఇలా చెక్కుకోవాలండి. ఇది చెక్కుని క్లీన్ చేసుకోవాలి. ఈ ముళ్ళు తీసేసుకుని మనం లోపలికి వెళ్ళిపోయింది ఇది. ఇదిగోండి కట్ చేసుకుంటున్నాను ముక్కలు, ఇంత ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకుని బౌల్లో తీసుకుంటున్నాను. ఇవి కలబంద షైనీ హెయిర్ వస్తుందండి దీనివల్ల, అందుకని జుట్టు కూడా పెరుగుతుందండి, రాలిపోకుండా ఉంటుంది. ఇది న్యాచురల్లీ హెయిర్ ఆయిల్ తయారు చేస్తున్నాను ఇప్పుడు, చూద్దరు కానీ ఇలా వస్తుందండి. అంటే వీటి పైన తొక్కు తీయక్కర్లేదండి, సైడ్ ఈ సైడ్ ముళ్ళు ఉంటాయి కదా, అవి తీసేసుకుంటే మనం సరిపోద్దండి. ఇదిగోండి బృంగరాజ్, బృంగరాజ్ అంటే దీని పేరు గుంట కలవరాకు అంటారండి. ఇది చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని అయితే చాలా మంచిదండి. ఇది హెయిర్ ఆయిల్ మనకి ఇందులో యూజ్ చేసుకోవడం వల్ల మనకి గ్రోత్, హెయిర్ గ్రోత్ బాగుంటుందండి. గుంట కలవరాకు ఇది నలిపిన వెంటనే కూడా బ్లాక్ వస్తుందండి, మన చెయ్యి అంతా బ్లాక్ అయిపోద్ది అనమాట. ఇది ఆకు నలిపామంటే మొత్తం బ్లాక్ అయిపోద్ది. మనకి ఎక్కడైనా తెల్ల వెంట్రుకలు ఉన్నా ఇది రాసుకోవడం వల్ల మనకి హెయిర్ కూడా బ్లాక్ అవుతుంది. తల మాడుకు పట్టించాలండి ఇది. అంటే ఇప్పుడు ఆయిల్ తయారు చేసుకుంటున్నాను కదా, ఆయిల్ వేయడానికని ఇది తీసుకుంటున్నాను అన్నమాట. ఇదిగో చూడండి ఎలా బ్లాక్ వచ్చేసిందో.
బ్లాక్ అయిపోద్ది, ఎంత నల్లగా ఉంటుంది అనమాట. ఇది వారానికి ఒకసారి పెట్టుకుంటే మనకి హెయిర్కి సరిపోద్దండి, మామూలు తల స్నానం చేసినప్పుడు అయితేనే. కానీ ఆయిల్ కూడా రెడీ పెట్టుకుంటున్నానండి. ఆయిల్ కూడా రాసుకుంటే డైలీ మనం యూజ్ చేసుకుంటాం కదా ఆయిల్, హెయిర్ ఆయిల్. ఇదిగోండి ఉసిరికాయలు కూడా తీసుకుంటున్నానండి. అంటే మనకి అయ్యో కింద పడిపోయాను. ఉసిరికాయ కూడా వేసుకుంటే మనకి ఆయిల్లో చాలా మంచిదండి ఇది. ఉసిరికాయ ఇదిగోండి, ఉసిరికాయలు ఇలాగ ముక్కలు కట్ చేసుకుని మనకి ఆయిల్లోకి తయారు చేసుకోవడానికండి. దీనివల్ల మనకి ఉసిరిలో చాలా మంచి మంచి విటమిన్స్ ఉంటాయండి. అంటే సి విటమిన్ సి పుష్కలంగా దొరుకుతుందండి ఇందులోను. తర్వాత ఏ విటమిన్ కూడా ఉంటుందండి. చాలా మంచిదండి ఇది ఆరోగ్యానికి. హెయిర్ కూడా రాజుకి భృంగరాజు ఇది ఒకటి ఆకు ఇది నూరుకుని మనం రసం పిండుకుని ఆయిల్ వేసుకుని కాసుకోవాలండి. ఇది ఇదైతే డైరెక్ట్గా ఆయిల్లోనే వేసేయచ్చండి. మనం కాసేటప్పుడు డైరెక్ట్గా ఆయిల్ వేయచ్చు. ఆకు కూడా డైరెక్ట్గా ఆయిల్ వేయచ్చండి. ఉసిరికాయ కూడా డైరెక్ట్గా ఆయిల్ వేయచ్చు. ఈ మూడు అయితే డైరెక్ట్గా ఆయిల్ వేసేసుకోవాలండి. కానీ ఈ ఆకు అయితే మాత్రం మనం నూరుకుని శుభ్రంగా లేకపోతే మిక్సీ పట్టుకున్నా బాగుంటుంది. కానీ నూరుకుంటే ఇంకా మంచిదండి, మెత్తగా అవుతుంది అనమాట. మీ అంటే మిక్సీలో వేసి కంటే నూరుకుంటేనే బాగా వస్తుంది రసం అదేనండి. అందుకని ఇప్పుడు నేను నూరుస్తాను, నూరేసి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ నూరుకుంటే మనం మిక్సీ కంటే మిక్సీ కంటే మనకి ఇది ఇలాగా శనికాయల మీద నూరుకుంటే బాగా నలుగుతుందండి ఆకు. ఆయిల్ ఇది ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా, భృంగరాజు అని, గుంట కలగరాకు అంటారండి దీన్ని. ఇది హెయిర్ గ్రోత్ పెరగడానికి ఉపయోగపడుతుందండి. తర్వాత ఇలా నూరుకుని పెట్టుకుంటానండి. దీనివల్ల ఉపయోగం ఏంటంటేనండి, మనకి ఒక తెల్ల వెంట్రుకలు అవి రాకుండా ఉంటుందని చెప్పాను కదండి. హెయిర్ కూడా బ్లాక్ కలర్లో వస్తుందండి ఇది మనకి. ఇది తల స్నానం చేసినప్పుడు వారానికి ఒకసారి మనం నూరుకుని ఇది రసం పిండుకుని క్లాత్లోను వడగట్టుకుని హెయిర్కి పట్టింతేనండి, మాడికి తల మాడికి పట్టించాలండి ఇది. దీనివల్ల హెయిర్ కూడా నల్లబడుతుంది అనమాట. ఈ ఆకు వల్ల అండి మనకి తెల్ల వెంట్రుకలు రాలినప్పుడు ఆ ప్లేస్లో ఒక వెంట్రుక రాలింది అనుకోండి, ఆ ప్లేస్లో మళ్ళీ వెంట్రుక రావాలంటే కనీసం ఒక ఇరవై రోజులు పడుతుందండి. కానీ ఇది రాయటం వల్ల మనకి వెంట్రుక ప్లేస్లో మళ్ళీ పది పదిహేను రోజుల్లో కల్లా ఫాస్ట్గా మనకి గ్రోత్ వెంట్రుక వస్తుందండి. అదే ప్లేస్లోను రాలిన ప్లేస్ ఉంది కదా మనకి వెంట్రుక, ఆ ప్లేస్లోను. దీనివల్ల అంత ప్రయోజనం ఉందండి. ఇది కాడ ఉంది కదండి, మనకి ఆకే కట్ చేసుకుని నూరుకుంటారు కానీ చాలామంది మిక్సీ పట్టుకుంటారు. మనకి ఈ కాడ కూడా మంచిదేనండి. ఇది కూడా వేసుకుని మనం నూరుకుంటే మంచిదండి. మనకి బ్లాక్ కలర్ వస్తుంది అనమాట. దానివల్ల కూడా ఉపయోగం ఉంది మనకి హెయిర్కి.
నూరుతుంటే కలర్ మారిపోయింది, చీర మీదకి ఎగురు వచ్చేసిందండి బాబు. ఇదిగో ఎంత నల్లగా ఉంటుంది అనమాట మన జుట్టు ఇందులో వేసుకోవడం వల్ల బ్లాక్ వచ్చేసింది దీని మీద పడిపోయి నూరేటప్పుడు. ఇదిగోండి అయిపోయింది, నూరేసాను. ఎంత ఉండయింది భృంగరాజ్ అంటే గుంటకలగరాకు.
ఆగిపోతుంది.
ఇదిగోండి అయిపోయింది గుంటకలగరాకు ఉండ అనమాట. ఇదిగో ఎంత నల్లగా వచ్చిందో చూడండి, మొత్తం ఇదంతా చెయ్యి అంతా బ్లాక్ అయిపోయిందండి. అంత నల్లగా ఉంటుంది అనమాట మన హెయిర్కి పెట్టించడం వల్ల. ఇది మన హెయిర్ కూడా అంత నల్లగా ఉంటుంది. ఇది వయసుతో సంబంధం లేకుండా వస్తుందండి. పిల్లలకేంటి పెద్దలకేంటి ఎవరికైనా వైట్ హెయిర్ వచ్చేస్తుందండి. దానివల్ల మనకి ఆయిల్కి మనకి రా కాసుకోవడం కోసం గుంటకలగరాకు రసం పిండుకుంటున్నానండి. ఇలాగా నూరుకుని రసం వస్తుందండి. ఈ పిప్పంతా తీసి పడేయాలి. మనకి ఈ రసం ఒకటి తీసుకుని ఆయిల్ వేసుకుని కాసుకోవాలండి. ఇదిగోండి ఇలా వస్తుందండి పిప్పు. పిండేసాను, పిండగా ఎంత వచ్చింది రసం. ఇదిగో పిండిన తర్వాత ఇలా వస్తుందండి. ఇది ఇది పడేసేయాలండి, ఇది ఇంకా వాడకూడదు. ఇది మెంతులు కూడా రెడీ చేసుకున్నానండి. మెంతులు ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలండి. మనం నానబెట్టుకుని ఉంచుకున్న మెంతులండి ఇవి. తర్వాత ఇదిగోండి ఇందాక చూపించాను కదా మీకు, ఉసిరి, కలబంద, కరివేపాకు, ప్లస్ ఇది గుంటగలగరాకు. ఇది ఏంటంటే అండి సిటీ వాళ్ళకి అయితే దొరకదు కానండి, మనకి ఇక్కడ మాకైతే పల్లెటూరు కాబట్టి ఏ గొట్లు అంటే వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మాకు సేలు గొట్లు అయినా ఎక్కడైనా దొరుకుతూ ఉంటుందండి. మేము తెచ్చేసుకుని ఇలా పెట్టుకుంటాం అనమాట. మీరంటే దొరికిందంటే మాత్రం కంపల్సరీ ఏదైనా కుండీలు వేసుకుని పెంచుకోండి సిటీలో ఉన్న వాళ్ళు అయితే కనుక. అది ఇంకా మళ్ళీ దానికోసం వెతుక్కునే పని ఉండదన్నమాట. చాలా బాగా వస్తుందండి. ఇలా పడేస్తే ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తుంది. దీనికి విత్తనాలు కూడా ఉంటాయండి. మొగ్గలు తెల్లగా ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న పువ్వులు కూడా తెల్లగా ఉంటాయి, వైట్ కలర్లోను ఫ్లవర్స్. దాంట్లో విత్తనాలు ఉంటాయండి. అవి ఎలా చల్లినంటనే వచ్చేస్తుందండి ఎక్కడ పడితే అక్కడ. మనం పర్టికులర్గా కూడా పెంచక్కర్లేదండి. చాలా ఇంపార్టెంట్ అనమాట. భృంగరాజు అంటే ఇంకా రాజు అనమాట. అన్నట్లకంటే ఆకుల్లోకి హెయిర్కి రారాజు అని చెప్పుకోవచ్చండి. ఇదిగోండి కాసి విధానం చూపిస్తాను, నాతో పాటు రెండు చూపిస్తాను ఎలాగో. ఇవన్నీ ఇందులో పెట్టుకుంటున్నాను. లోపల పెట్టుకెళ్ళండి, మా స్టవ్ లోపల ఉంటుంది. గిన్నె తీసుకున్నాను ఆయిల్ కాయడానికి. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుంటున్నానండి. ఆయిల్ పోసుకుని ఇందులో ఇదైతే మేము ఆడించుకున్న ఆయిల్ అండి, కొన్న ఆయిల్ అయితే కాదు. మేము మాకు ఇక్కడ కొబ్బరి తోటలు అవి ఉంటాయి, మా కొబ్బరికాయలు అవి కోకోనట్ ఎక్కువగా, తర్వాత మాది కోనసీమ ఏరియా కాబట్టి ఆయిల్ వేసుకుంటున్నాను. పోసుకున్నాను. ఇదిగోండి కరివేపాకు ఇందులో వేసుకుంటున్నాను.
కలబంద ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి కలబంద. నెక్స్ట్ మెంతులు ఇవన్నీ వేసుకుంటున్నానండి. ఇంకన్నీ ఇంకా అన్నీ వేసేసుకుని కలిపి కాసేసుకోవటమేనండి. ఇది మనకి న్యాచురల్ ప్యూరిఫై ఆయిల్ దొరక ఇంకా తయారైపోద్ది అనమాట. ఉసిరికాయలు, కొద్దిగా కరివేపాకు, గుంటగలగరాకు నూరుకుని పెట్టుకున్న రసం తీసుకున్నాను కదండి, అది కూడా పోస్తున్నాను. ఇందులో పోసుకుని ఇంకో పైకి వచ్చేసింది, పర్వాలేదు ఏం కాదు. మనకి ఇలా కాగుతా సిమ్లో పెట్టుకుంటే ఇంకా కాగుతూ ఉంటుందండి. ఇది మరిగిన తర్వాత మనకి అప్పుడు చూపిస్తాను నేను మీకు.
ఓకే, అలాగే.
తిప్పి చూపిస్తాను. ఇవన్నీ వేసేసాను, కలుపుతున్నాను. కలపక్కలు కలపకపోయినా ఇది కాగిపోద్దండి ఆయిల్. సిమ్లో పెడుతున్నాను, మీడియంలో కాగితే బాగుంటుంది, మంచిది.
ఉమ్.
ఇదిగోండి ముక్కలన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మొత్తం మనకి బ్లాక్ కలర్ రావాలన్నమాట. ఈ పీసులన్నీ ఉసిరికాయ తర్వాత కలబంద ఇవన్నీ మరిగిన తర్వాత మనకి వడగట్టేసుకుని చల్లారిన తర్వాత వడగట్టుకోవాలండి. వడగట్టుకుని ఏదైనా బాటిల్ వేసుకుని మనం స్టోర్ చేసుకుని మనం డైలీ యూజ్ చేసుకోవచ్చండి. తలకైతే ఇది మాడుకు పట్టించాలండి. ప్రతి పాయ పాయ తీసుకుని మాడుకు పట్టించడం వల్ల హెయిర్ గ్రోత్ పెరుగుతుంది, తర్వాత బ్లాక్ కలర్ కూడా వస్తుందండి. వైట్ హెయిర్ అని ఉంటే ఉన్న వాళ్ళకి చాలా ప్లస్ అవుతుందండి. ఇది పైకి వచ్చేసిందండి ఆయిల్. ఇది సిమ్లో పెట్టుకుంటున్నాను, కొంచెం మీడియంలో పెట్టుకుంటున్నాను. ఎందుకు మీడియంలో పెట్టుకోవాలంటే గుంట కలగరాకు ఉంది కదండి, అది మనం వాటర్ వేసుకున్నది నూరు పెట్టుకున్నాం కదా, అందులో వాటర్ అంతా మొత్తం పోయి మనకి కొబ్బరి నూనెకి పట్టేలాగా అంతవరకు కా కాగనివ్వాలండి. అది మనకి ఆయిల్కి పట్టిందంటే వాటర్ అంతా పోద్ది అనమాట. అందుకని హాఫ్ అన్ అవర్ అయినా కంపల్సరీ కాయవలసి ఉంటుందండి. ఎంత బాగా కాస్తే మనకి అంత ప్యూరిఫై అవుతుంది అనమాట, న్యాచురల్ హెయిర్ ఆయిల్ తయారవుతుంది. ఇదిగోండి ఇలా మరగాలండి. ఓకే,
తయారవుతుంది
తయారవుతుంది ఆయిల్. మనకి బ్లాక్ కలర్ కూడా వస్తుందండి చూడండి, పడిపోతుంది. ఆయిల్ అయిపోయిందండి, కాసేసాను. కలర్ మారిపోయింది చూడండి. ఇది ఇలా వస్తుంది అనమాట ఆయిల్. మనకి మొత్తం దాంట్లో సారం అంతా ఇలా దిగిపోద్ది అనమాట ఆయిల్లోకి మరక్కాయడం వల్ల. అంటే కరివేపాకులో రసం, తర్వాత కలబంద, మనకి గుంట కలవర కూడా మొత్తం అది పిండి నూరేసి పిండాను కదండి, ఆ వాటర్ అంతా మరిగిపోయింది అనమాట, ఆయిల్లోకి కలిసిపోయింది, ఉసిరికాయ రసం అంతా కలిసిపోయింది. ఇది రాసుకోవడం వల్ల మనకి హెయిర్ మనకి కుదుళ్ళు చాలా ఒత్తుగా దట్టంగా పెరుగుతాయండి. తెగిపోద్ది అనమాట. మనం దూకున్నప్పుడు అది హెయిర్ అయ్యి కట్ అయిపోద్ది కదండి, అది కట్ అవ్వకుండా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట మన హెయిర్. ఇలాంటిది తయారు చేసుకుని మీరు కూడా మీ ఇంట్లో ఈ రెమెడీ చేసుకుని చూడండి, చాలా మంచిదండి మనకి. మనం సొంతంగా చేసుకోవడం వల్ల మనకి ఏది ప్రాబ్లం ఉండదు అనమాట, మనకు అనుమానం కూడా ఉండదు. మనకి బయట దొరికి షాపుల్లో అయితే వాళ్ళు కెమికల్స్ అవి కలిపేస్తారు, మనకి ఏది కలిసిందో కూడా తెలియదండి. మనకి కల్తీ అన్నీ కల్తీయే కదండి ఇప్పుడు వచ్చేదంతాను, ఏ ఆయిల్ చూసినాను. ఇది ఇలా వడగట్టుకోవాలండి. ఇది మనం చూడండి, మనకి నీట్గా ఇలాగా చిక్కలో వడకపోసుకుని ఒక బాటిల్లోకి వేసుకుని రాసుకుంటే సరిపోతుంది. చూసారా ఈ కలర్ ఎలా వచ్చిందో? కలర్ మొత్తం మారిపోయిందండి. ఆయిల్ ప్యూర్ వైట్ కలర్ ఉండేదండి ఆయిల్, ఈ కలర్ వచ్చిందండి మొత్తం. ఇదిగోండి ఆయిల్. ఇది ఒక బాటిల్లోకి వేసుకునండి. ఈ ఆయిల్ని మనం స్టోర్ చేసుకుని మనకి రాసుకుంటే సరిపోద్దండి. మీరు కూడా ఇలాగా ట్రై చేసి చూడండి, మీ హెయిర్ కూడా హెయిర్ ఫాల్ అవ్వకుండా బాగుంటుందండి. హెయిర్ లాస్ ఇప్పుడు అందరికీ పొడుగు జుట్లు లేవు, అందరికీ చిన్న చిన్న జుట్లు అయిపోయినాయి. పొడవు జడ ఎక్కడైనా ఉన్నదేమో చూడాలనిపిస్తుంది ఎవరిదైనా చూస్తుంటే. మనమే ఆడవాళ్ళమైనా కానీ పొడుగు జడ చూసినట్టుకు మనకే చూడాలనిపించేస్తుందండి ఎవరిదైనా చూసారంటే చాలా లేదు పొడుగు జడ అని. ఇలాంటివి రాసుకోవడం వల్ల మనకు మన జుట్టు కూడా గ్రోత్ పెరుగుతుందండి. ఇంకోండి ఎంత చెత్త వచ్చిందో, ఇదంతా వేస్ట్ కాగిపోయింది అనమాట, బ్లాక్ అయిపోయింది మొత్తం, రసం అంతా ఇందులోకి వచ్చేసిందండి ఆయిల్లోకి. అయిపోయిందండి హెయిర్ ఆయిల్ రెడీ. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.